మా అమ్మ అండి, మా అన్న కూతురు, పేరు హరిత. మా అమ్మ కూరగాయలు అమ్ముతుందని చెప్తుంది కదండి. ఈరోజు పని మధ్యాహ్నం అయిపోయిందండి, అందుకు మధ్యాహ్నం నుంచి ఇంకా కట్టెలకు వచ్చాం. మా అమ్మ అండి, పక్కన చూడండి, పక్కన పత్తి అవి వేశారు చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, అక్కడ సైడ్ అంతా కంది వేశారు, అక్కడ మధ్యలో అంతా పసుపు వేశారు. మా ఇల్లు ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. ఇంకా బండి ఇంటికాడ ఖాళీగా ఉంటే మధ్యాహ్నం కూరగాయలు అయిపోతాయి కదండి, అందుకని బండి తీసుకొని వచ్చి కట్టెలు కొట్టడానికి వచ్చాను. కట్టెలు కొట్టాను, చూసారు కదా. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు. ఇక్కడ మొత్తం అంతా పత్తి వేశారండి ఈ సైడ్ అంతా. అక్కడ ఒకటి ఇటుకలు బట్టి ఉందండి ఆ సైడు. ఇక్కడ మా ఊర్లో ఎక్కువ అన్ని ఇటుకలు బట్టి ఎక్కువ ఇటుకలు ఎక్కువ కలుస్తారండి. యాప చెట్టు చూడండి, పత్తి అంతా వేస్తున్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. లైవ్లో కూడా చాలామంది సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, అలాగే లైవ్ కూడా సపోర్ట్ చేయండి. మీ అందరు సపోర్ట్ కావాలండి ప్లీజ్ అండి. బండి నేను అంతా పడాలా, ఆన్ చేసినావు ఫోటో చేయి.
తీసిన ఫోటో.
ఈ కట్టెలకు నేను మైన కూతురు వచ్చామండి. చూసారు కదా, ఈ పాప మైన కూతురు. మళ్ళీ దీంట్లో వాటా కావాలంట ఈ కట్టెలలో. చాలామందికి కామెంట్ చేస్తున్నానండి, కామెంట్ కాకపోతే కానరావడం లేదు. అక్కడి నుంచి అక్కడి నుంచి ఎంత మొత్తం అంతా పత్తి వేశారండి ఎక్కువ. అదిగో మళ్ళీ ఆ సైడు మళ్ళీ కంది చూడండి. ప్రతి ఒక్కరికి కామెంట్ చేస్తున్నానండి, కాకపోతే కామెంట్ కానడం లేదు. చాలామందికి కామెంట్ చేయడం లేదు అనుకుంటున్నారు. లైక్ కామెంట్ ప్రతి ఒక్కరు చేస్తున్నాను, కామెంట్ ఎందుకంటే రావడం లేదు. చూసారు కదా ఎంత కంది వేశారు. ఎన్నో రాత్రులు వస్తా. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. పద్ధతి మీద చెప్తాను అనుకోకండి ప్లీజ్. మీ అందరు సపోర్ట్ కావాలండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ కావాలి నాకు. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరు అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే అండి. మాలకు కొయ్యలు అమ్ముతారండి మా ఊర్లో, కొయ్యలు లేవు, అయిపోయినాయి. అందుకు ఎట పని లేదు కదా, ఖాళీగా ఉండ కదా అని మాలగా ఈ కట్టెలకు వచ్చాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్ అండి.